అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ చదనా ఏంటి విశేషాలు, కథ కార్ఖానం. సాయంత్రం మనమైతే ఇంట్లో ఉన్నాం, అన్నలు మొత్తం కష్టపడుతురు. అందరికి కారు ఇప్పియాలి, బరబ్బర్ ఇప్పిద్దాం. మా అక్క చెల్లెల్ని వా అల్లు కోడళ్ళు అందరి కార్లు తీసుకొని తిప్పాలి, బరబ్బర్ తిప్పుతారు. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ కదా హండ్రెడ్ పర్సెంట్ కార్ ఇప్పిస్తా. బట్ పోతే ఎప్పుడు కార్లు అప్లోడ్ చేయడం కాదు, అప్పుడప్పుడు కొంచెం మీకు ఇన్ఫర్మేషన్ వీడియోలు చేయాలి. చేస్తే కొంచెం మీకు కూడా దిమాక్లో కొంచెం ఫిక్స్ అయి ఉంటుంది అని అయితే చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, రోజుకు రెండు మూడు అమ్ముతున్నాం, నెలకు ఒక డెబ్బై ఎనభై అమ్ముతున్నాం, తక్కువ తక్కువ అన్న అన్ని ఫ్యామిలీకి ఇప్పిస్తున్నాం. బట్ కొంచెం మీకు ఒక కారు తోలేటప్పుడైనా సరే కొంచెం లైసెన్స్ గురించి కొంచెం ప్రతి ఒక్కటి మీకు కొంచెం ఐడియా ఉండాలని అయితే నేను వీడియో చేస్తున్నా, ఓకేనా? బట్ ఐదు పాయింట్ల గురించి అయితే వీడియో మాట్లాడతాం. బట్ పోతే ఫస్ట్ ఒకటి పాయింట్ కాదు, ఇది కొంచెం నాకు అప్పుడప్పుడు కొంచెం ఎదురయ్యే విషయం అనమాట. కాల్ చేసి అన్న ఒక కారు పెట్టారు, ఈ కారు ఎక్కడ ఉంది అంటే ఈ కారు వచ్చేసి కరీంనగర్లో ఉంది, లేదంటే నల్గొండలో ఉంది. కారు మరి ఎట్లా పోయి మేము చూసుకోవాలా అంటాడు. మీరు చూసుకోవాలన్నా, మరి మీకు కావాలనుకుంటే మీరు పోయి చూసుకోవాలి అంటే ఎందుకు మా ఇక్కడికి రాదా అంటాడు. కారు వచ్చేసి కరీంనగర్లో ఉంది, ఈయన వచ్చేసి హైదరాబాద్ ఉండు, ఆయన కాడికి కారు రాదా అంటాడు. ఎట్లా వస్తుందన్న? సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మకానికి పెట్టుకున్న వాళ్ళు యాడ్స్ పెట్టుకున్నప్పుడు మనం కావాలనుకుంటే మనం కారు దగ్గరికి వెళ్ళాలి, చూసుకోవాలి, తెచ్చుకోవాలి. మన దగ్గరికి కారు వచ్చి మనకు చూపించుకుని పోతారా? మనం ఏమన్నా ఎంపీ, ఎమ్మెల్యే లేకపోతే సీఎం, పిఎంలో కాదుగా. అలా ఎట్లా మాట్లాడతారు, ఎట్లా మాట్లాడుతారు? చాలా మంది, ఒకళ్ళిద్దరు కాదు, చాలా మంది అలాగే మాట్లాడుతున్నారు. మనకు కారు కావాలంటే ఒక యాడ్ చూసినప్పుడు మనం కారు దగ్గరికి వెళ్ళాలి, మన దగ్గరికి రాదు. కానీ అది మన తెలివి ఉండి మాట్లాడతారు, సారీ తెలివి ఉండి మాట్లాడదు, కానీ మీకు నాలెడ్జ్ ఉండి మాట్లాడతారు, నాలెడ్జ్ లేకుండా మాట్లాడతారు, కానీ అది కరెక్ట్ కాదు. నాకు చాలా సార్లు ఎదురైంది అట్లా, చాలా మంది అంటారు కాబట్టి అన్న బా క్షమించండి తెలియనందుకు. వాడిపోతే ఐదు పాయింట్లు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం RC RENUVAL RC RENUVAL చేయించుకోవాలి అంటే చాలామంది two wheeler, three wheeler, four wheeler, three wheeler అంటే అది ట్యాక్స్ పెట్టి కిందకి పోతుంది. టూ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి, మ్యాక్సిమం ఏంటంటే ఒక కారు ఉంది రెన్యువల్ చేసుకోవాలి అంటే ఆర్సీ ఇంకా ఒక్క రోజు ఉన్నా కనీసం రెన్యువల్ ఎమ్మడే చేయించుకోవచ్చు, ఎటువంటి ఫైన్ పడదు. అదే లాస్ట్ డే కూడా అయిపోయింది, వ్యాలిడ్ అయిపోయింది అంటే మీకు వ్యాలిడ్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి మీకు ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీజు వస్తుంది. కాబట్టి ఎంబడే మీరు స్లాట్ బుక్ చేసుకుని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి మీరు రెన్యువల్ చేయించుకుంటే మీకు ఎటువంటి లేట్ ఫీజు ఉండదు. కార్ అనుకోండి, మీకు గ్రీన్ ట్యాక్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటితే మీకు ఐదు వేలు గ్రీన్ ట్యాక్స్ వస్తుంది. ట్వంటీ ఇయర్స్ దాటినట్టయితే కార్కి పదివేలు గ్రీన్ ట్యాక్స్ వస్తుంది. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన బండ్లకైతేనేమో పదమూడు వేల్లో ఎనఫ్ అయిపోతుంది రెన్యువల్ రిజిస్ట్రేషన్. ట్వంటీ ఇయర్స్ దాటిన కార్లకు మాత్రం గ్రీన్ ట్యాక్స్ ఐదు వేలు ఎక్కువ వస్తుంది కాబట్టి పదిహేడు వేలు దాటుతుంది. కాబట్టి రెన్యువల్ చేయించుకోండి. రెన్యువల్ అయిపోతే నెక్స్ట్ డే నుంచి మీకు రోజుకు ఇక నెల దాటితే ఇక ఐదు వందలు లేట్ ఫీజు. అలా మీరు ఎన్ని నెలలు అయితే అన్ని నెలలకు ఐదు వందలు పడుకుంటూ పోతూనే ఉంటుంది. కాబట్టి ఏమాత్రం లేట్ చేయకండి, రెన్యువల్ చేయించుకోండి. చేయించుకున్నా మీకు కూడా మళ్ళీ బండికి రేపు అమ్ముకోవాలన్నా వాల్యూ ఉంటుంది, RC వ్యాలిడ్ ఉంది కాబట్టి. కాబట్టి RC RENUVAL చేయించుకోండి, ఓకేనా? వాటిపోతే సెకండ్ పాయింట్ వచ్చేసి లైసెన్స్. చాలామందికి లైసెన్స్ లేదు, అలాగే తిప్పుతున్నారు. ఏ మనకేమైతుంది, మనకి ఎవరు ఆపుతారు, మనం అలాగే తిప్పొచ్చు. కానీ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ ఉందన్న, లైసెన్స్ లేకుంటే ఫైన్లు వేస్తున్నారు, పోలీసు వాళ్ళు ఆపుతున్నారు. మన ఫ్యామిలీ తీసుకున్నట్టు పోవాలన్నా చేయాలన్నా కూడా పోలీసులు ఆపితే వేరే ఎక్కడి నుంచో సందులంగా గిందులంగా ఆడయంగా పోయానం లేనిపోని ప్రమాదాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి లైసెన్స్ తీసుకోండి, ఏముండదు. మీ చదువుకున్న సర్టిఫికేట్ టెన్త్ మెమో కానివ్వండి, టెన్త్ టీసీ కానివ్వండి, ఇంటర్ టీసీ, స్టడీ కండక్ట్ ఏదైనా ఒకటి తీసుకొని, మీ ఆధార్ కార్డు తీసుకొని, మీ ఫోటో రెండు తీసుకొని ఆఫీస్ కాడికి వెళ్తే ఆడ ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ అనేది అదే రోజు వస్తుంది. ఒకసారి ఏమో ఒక రోజు తర్వాత, ఒక వన్ డే ముందే చేయించుకోవాలి. ఒక రోజు ముందే మనం స్లాట్ బుక్ చేయించుకుంటే మనకు స్లాట్ బుక్ అయితే ఆర్టీ ఆఫీస్కి వెళ్ళి కౌంటర్ వేయించుకొని learning licence, first learning licence ఉంటుంది, తర్వాత పర్మనెంట్ లైసెన్స్. లెర్నింగ్ లైసెన్స్ అనేది ఇష్యూ అయిన వన్ మంత్ తర్వాత మీరు పర్మనెంట్ లైసెన్స్కి అప్లై చేసుకోవచ్చు. అది సిక్స్ మంత్స్ వాల్యూ ఉంటుంది. వన్ మంత్ తర్వాత ఎప్పుడైనా సరే మీరు పర్మనెంట్ లైసెన్స్కి అప్లై చేసుకోవచ్చు. ఎందుకు పెట్టిన అలా అంటే సిక్స్ మంత్స్ అనేది చాలామంది లెర్నింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాత కొందరు వేరే ఊర్లోకి వెళ్తారు, వాళ్ళ టైంకు రారు కాబట్టి ఆరు నెలలు వ్యాలిడ్ ఇస్తారు లెర్నింగ్ లైసెన్స్కి. వన్ మంత్ తర్వాత ఎప్పుడైనా మీరు పర్మనెంట్ చేయించుకోవచ్చు. ఆ లైసెన్స్కి వచ్చేసి మీకు ఒక టూ త్రీ అనుకోండి. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మాత్రం చాలా గిలాలు మొత్తం టూ త్రీకి ఒక టూ థౌసండ్ అవుతుంది టూ టూ వీలర్కి. ఆ టూ వీలర్ ఫోర్ వీలర్ అయితే ఇప్పుడు త్రీ థౌజండ్ నడుస్తుంది. యాక్చువల్లీ ఆఫీస్కి అయ్యే ఖర్చు పదిహేను వందలు, పైన అయ్యే ఖర్చు పదిహేను వందలు. ఇక అది ఏంటంటే తెలుసుగా, ఇక అది ఉంటుంది, ఖర్చు ఉంటుంది, పైన ఆఫీస్ ఖర్చు, ఆఫీస్ వాళ్ళ ఖర్చు, అది ఓకేనా. లైసెన్స్ తీసుకోండి, సెకండ్ పాయింట్ అయిపోయింది. థర్డ్ పాయింట్ వచ్చేసి ఇంజన్ HEAT MEATER. ఒక కారు మనం తీసుకొని కారు డ్రైవ్ చేస్తున్నాం అంటే ఇక ఎలా పడితే అలా గేరు, స్టీరింగు, బ్రేక్ ఉండగానే ఇక ఇష్టం వచ్చినట్టు పోవచ్చు అనుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదు. మనం ఒక కారు తోలాలంటే ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ HEAT MEATER, మనకు మీటర్ బాక్స్ ఉంటుంది, స్టీరింగ్ మీటర్, మనకు మీటర్లో ఫ్యూల్ మీటర్ ఉంటుంది, HEAT MEATER ఉంటుంది. HEAT MEATER అనేది మనం ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. సగానికన్నా ఎక్కువ లేస్తే ఇంజన్ హీట్ అవుతున్నట్టు, సగం లోపల ఉంటే మీకు ఇంజన్ కూల్ ఉన్నట్టు, ఎటువంటి టెన్షన్ లేదు. అప్పుడప్పుడు మీరు ఎక్కడైనా లాంగ్ పెట్టేటప్పుడు కూడా మధ్య మధ్యలో బాండ్ ఓపెన్ చేసి ఇంజన్ చూసుకోండి, హీట్ అయినా అవుతుందా, ఏమైనా వాటర్ లీక్ అవుతుందా, కూలర్ పైపు లీక్ అవుతుందా, కింద ఏమైనా ఆయిల్ వాటర్ ఏమైనా కారుతుందా అనేది కూడా చూసుకోండి. ఎందుకంటే కొందరు ఏ అవగాహన లేకుండా అలాగే ఇక HEAT MEATER చూసుకోకుండా ఇక అడ్డగోలు తోలుకుంటూ పోతే ఏమైతుందంటే ఒక్కోసారి మనం తోలకాన్ని బట్టి ఒక్కోసారి ఏమైందంటే ఇంజన్ ఓవర్ ఫుల్ అవుతుంది. అంటే కూలెంట్ బాక్స్ నుంచి వాటర్ లీక్ అవ్వడము, లేదంటే పైపులు ఏమన్నా డ్యామేజ్ అవ్వడము, పైపులు కూడా ఏమైతే హార్డ్ అయిపోతాయి. కూలెంట్ పైపు కూడా చాలా రోజులు వాడి వాడి హీట్కి వాడైపోతాయి, క్రాక్లు వస్తాయి. క్రాక్లు వచ్చి వాటర్ లీక్ అవ్వడము, ఒక్కోసారి కూలెంట్ కూడా తగ్గుతుంటుంది. మనం ఎప్పుడు రన్ చేస్తుంటాం కాబట్టి కొంచెం ఆవిరైతుంటుంది కూలెంట్ కూడా. మనం రోజు మార్నింగ్ కార్ ఎటైనా వెళ్ళాలన్నప్పుడు మనం హీట్లో అసలు క్యాప్ ఓపెన్ చేయొద్దు. రేడియేటర్ది హీట్లో ఓపెన్ చేస్తే ఎమ్మటే పేసు కొట్టి పేస్ కాలిపోతుంది. అది ఎప్పుడైనా మనం మార్నింగ్ టైమే క్యాప్ ఓపెన్ చేసుకోవచ్చు. రేడియేటర్ క్యాప్ ఓపెన్ చేసి మనం చూసుకునే వాటర్ లెవెల్ తగ్గుతుంటే పోసుకుంటే అయిపోతుంది. ఓకేనా? పడిపోతే రేడియేటర్ అనేది ఇంజన్ హీట్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. మీరు డ్రైవ్ చేసేటప్పుడు కంపల్సరీ చెక్ చేసుకోండి, చూసుకోండి. ఈ సగానికన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఇంజన్ హీట్ అవుతున్నట్టు, సగం లోపల ఉంటే ఏం కాదు. మనం డ్రైవ్ చేసేటప్పుడు కనీసం ఒక ఐదు నిమిషాలకు ఒకసారన్నా HEAT MEATER చెక్ చేసుకుంటూ ఉండాలి, సగానికన్నా ఎక్కువ పోతుందా లేదా అని అబ్జర్వ్ చేసుకుంటూ తోలితేనే కరెక్ట్. ఓకేనా? వాడిపోతే ఫోర్త్ పాయింట్ వచ్చేసి సీసీ లేట్ ఫీజు. చాలామంది సీసీ తీస్తారు. సీసీ తీసిన తర్వాత అంటే క్లియరెన్స్ సర్టిఫికేట్, ఇప్పుడు మనం చెప్పినాం కదా, ఇప్పుడు మనం నిజామాబాద్ నుండి కోదాడ సీసీ కొట్టించిన పన్నెండు రోజులు దాటు కాదు, ఇప్పుడు రెండు రెండో నెల తగిలింది. లేట్ ఫీజు వెయ్యి రూపాయలు. అలా ఎన్ని రోజులు అయితే ఇక లేట్ ఫీజు పడుకుంటూ పోతుంటుంది. కాబట్టి మీరు సీసీ ఇష్యూ అయిన తర్వాత ఎమ్మటే మీరు ఎవరికైతే అమ్ముతారో వాళ్ళకి సీసీ పేపర్ పంపించండి. వాళ్ళు ఎమ్మటే వాళ్ళ పేరు మార్చుకోవాలి. మార్చుకోకుండా వాళ్ళది రెస్పాన్స్ మాకు అవసరం లేదు. ఎందుకంటే పన్నెండు రోజుల లోపు చేయించుకుంటే మాత్రం మీకు ఎటువంటి ఛార్జెస్ పడవు లేట్ ఫీజు. పన్నెండు రోజులు దాటితే మాత్రం ఇక మీకు ఐదు వందలు, నెలకు ఐదు వందలు, ఇక అలా మీకు ఎన్ని నెలలు అయితే అన్ని ఐదు వందలు పడుతూ పోతూనే ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం చేయించుకోండి. ఓకేనా? వాడు పోతే ఇక RC RENUVAL అయిపోయింది. వాడు పోతే ఇక ఏదున్నా కూడా ఈ ఐదు పాయింట్లు మాట్లాడినా, ఇంకొక పాయింట్ ఉంది, ఒక్క నిమిషం. ఇంజన్ హీట్ గురించి మాట్లాడినాం, సీసీ లేట్ ఫీజు గురించి మాట్లాడినాం, గ్రీన్ ట్యాక్స్ గురించి మాట్లాడినాం, ఓకేనా? RC RENUVAL గురించి మాట్లాడినాం, ఇంకా ఉంది పర్మనెంట్ లైసెన్స్ గురించి మాట్లాడినాం, అన్ని లైసెన్స్ గురించి మాట్లాడినాం. ఈ ఎన్ని పాయింట్ నాలుగైదు పాయింట్ అయితే మాట్లాడినాం. ఇది మీకు అప్పుడు కొంచెం ఐడియా ఉండాలని అయితే మనం వీడియోలు పెడుతున్నాం. ఎందుకంటే రోజు కార్ వీడియోలు కాదన్నా, కార్ వీడియోలు పెట్టి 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 కార్లు అమ్ముతున్నాం. కొంచెం మీకు ఇవి కూడా కొంచెం కొంచెం యాద ఉండాలని అయితే చేస్తున్నాం వీడియో. మీకు కూడా యాద ఉండాలి, అంతేనా కాదా? ఎందుకంటే ఎప్పుడు డ్రైవ్ చేయడమే కాదు, లైసెన్స్ కూడా తీసుకోవాలంటే ఇదా లైసెన్స్ ఏం లేదు, లెర్నింగ్ పర్మనెంట్. పర్మనెంట్ లైసెన్స్ తీసుకుని ఒక జిరాక్స్ జైల్లో పెట్టుకున్నారంటే మీరు ఎక్కడ పోయినా ఏం టెన్షన్ ఉండదు. కాబట్టి ఇది కాబట్టి మీ కార్లు ఏదైనా అమ్మకానుకుంటే మాత్రం మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. వాటి పక్కన ఏం ప్లే అవ్వడం లేదని చూస్తున్నారు, ఎందుకంటే ఇది డైరెక్ట్ తీసి పెట్టాలి వీడియో, ఇక ఎటువంటి క్రియేటింగ్ ఉండదు. మళ్ళీ క్రియేటింగ్ క్రియేటింగ్ ఏం లేకుండా డైరెక్ట్ యూట్యూబ్లో వేసి పెట్టేస్తాం అనమాట. వాటి పోతే కార్లు అయితే అమ్ముతున్నాం. చాలా మంది మిడిల్ క్లాస్లో, లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెకి అయితే ఇరవై వేల కాంచి కార్లు పెడుతున్నాం. చాలా తక్కువ రేట్లో పెడుతున్నాం. మనం ఏదున్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పెడతాం. రేట్ అడ్డగోలు పెట్టాం, తక్కువ రేట్లో పెడతాం, తక్కువ రేట్లో ఇప్పిస్తాం. ఈరోజు ఏపీ తెలంగాణలో, ఏపీ ఏమో కానీ తెలంగాణలో రేట్లు అనేది ఒక కొలిక్కి వచ్చినాయి. రేట్లన్నీ ఇవాళ ఒకప్పుడు ఒక కార్ రేటు లక్ష ఉంటే ఈరోజు అరవై వేలు ఉంది. అంటే నేను వచ్చినప్పుడు ఐదు సంవత్సరాల కింద లక్ష ఉండే, ఇవాళ యాభై అరవై వేలు ఉంది. అంటే మార్కెట్ తగ్గుతూ ఉంటుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే మార్కెట్ తగ్గకుండా రేట్ని ఇంకా పెంచుకుంటూ పోతుంటారు. అప్పుడు లాస్ అయ్యేది మిడిల్ క్లాస్ వాళ్ళు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతో కష్టపడి పోయి ఉదయం లేస్తే సాయంత్రం వరకు రెక్కాడితే డొక్కాని పరిస్థితి. వాళ్ళకి ఏంటంటే కారులో తిరగాలనే కోరిక కూడా ఉంటుంది. కారులో తిరగాలంటే ఇప్పుడు పిల్లల్ని తీసుకొని ఇవాళ రేపు ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు, ఫ్యామిలీ, ఎటైనా అత్తగారింటికి పోవాలన్నా, ఎటైనా ఫంక్షన్లకు పోవాలన్నా, టెంపుల్స్కి పోవాలన్నా కారు లేకుంటే ఏమైందంటే బస్సులు ఎక్కుడు, ఆటోలు ఎక్కుడు, పిల్లల్ని ఎత్తుకుంటూ పోడు, ఇవన్నీ మనం అనుభవించినాం. నేను కూడా నా ముగ్గురు పిల్లలతోని చాలా కష్టాలు అనుభవించిన. మరి ఆ దేవుడు ఎందుకో సైఫ్ కార్స్ అని పెట్టించి మీ ద్వారా ఈరోజు నా ద్వారా మీ అందరికైతే కార్లు ఇప్పిస్తున్నా, ఇంకా ఇప్పిస్తా. మీ సపోర్ట్ లైక్ ఇలాగే ఉండాలి. ఓకేనా? ఏదేమైనా మిడిల్ క్లాస్ వాళ్ళు కార్లు ఇప్పిస్తున్నాం, బరబ్బర్ ఇప్పిస్తా. రోజుకు రెండు మూడు కార్లు సేల్ అవుతున్నాయి, ముందు ముందు ఇంక ఎక్కువ అవుతాయి. మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. వాడు పోతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఇటు వరకు. ఇంకా రేపు ఇంకా కొత్త పాయింట్ ఉంటే వచ్చి మాట్లాడతా ఉంటా. రేపు షాప్లో ఏమైనా గుడ్ ఈవినింగ్. రైట్ అన్న.